ఇవాళ విశాలాంధ్రలో మిర్చి రైతు విలవిల అంటూ ఒక కథనాన్ని ప్రచురించారండి. ఈ రైతుల గురించి ఇటు సూర్యాను, విశాలాంధ్రను ఇలాంటి పత్రికలే ఎక్కువగా చెప్తూ ఉంటాయి. తెగుళ్లలో తంటాలు, నట్టేట ముంచుతున్న నల్లి, దిగుబడిపై ప్రభావం, ఆదుకోవాలని అన్నదాతలు వేడుకోవాలని చెప్పి ట్యాగులు పెట్టి వేశారు. అయితే ఆరుగాలం కష్టించి పంటలు పండించే రైతన్నకు అన్ని కష్టాలే. ఒకసారి అయితే అతివృష్టి, మరొకసారి అనావృష్టి వెంటాడుతుంది. ప్రత్యేకించి మిర్చి రైతుకు కాలం కలిసి రావడం లేదు. ఏటా దెబ్బ మీద దెబ్బ పడతానే ఉంది. చివరకు కర్షకుడికి కన్నీటే మిగులుతా ఉంది. భారీ వర్షాలు, నల్లి తెగులు, వైరస్, మరొక పక్క ధరల పతనం, ఇలా రైతుకు కంట కన్నీళ్లు తెప్పిస్తూ ఉంది. ఈ ఏడాది ఖరీఫ్లో రాష్ట్ర వ్యాప్తంగా 2.67 లక్షల ఎకరాల్లో మిరప సాగు చేశారు. 2024తో పోలిస్తే 1,00,000 ఎకరాలు తగ్గిందండి విస్తీర్ణం. మిరప అధికంగా పల్నాడు జిల్లాలో 1,10,000 ఎకరాలు, కర్నూలులో 43,000 ఎకరాలు మాత్రమే, ప్రకాశం జిల్లాలో అయితే 42,000 ఎకరాలే, అనంతపురం అయితే 23,000 ఎకరాలు మాత్రమే. ఎన్టీఆర్ జిల్లాలో మెట్ట ప్రాంతాలైనటువంటి ఏరియాలో కూడా 22,000 ఎకరాలే సాగు చేశారు. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ధరలు పుంజుకోవడంతో రైతుల్లో ఆశ మొదలైంది. కింటాకు సగటున 15,000కు చేరింది. కలిసి వస్తే అప్పుల నుంచి బయటపడతామని భావించారు. అక్టోబర్లో భారీ వర్షాలు కురిశాయి. దీంతో మొక్క దశలోనే మిరప దెబ్బతింది. నవంబర్లో కురిసిన కుండపోత వర్షాలతో తెగుళ్ళు ప్రబలంగా వచ్చాయి. గుంటూరు, పల్నాడు జిల్లాలో మిరప మొక్కలు ఎదగలేదు. కొన్ని చోట్ల కోలుకున్న ఇప్పటికీ అడుగెత్తులోనే ఉన్నాయి. రెట్టింపు స్థాయిలో పురుగులు ఎరువులు వేసి పురుగు మందులు చల్లారు. పైరు ఏపుగా ఎదిగే సమయంలో వైరస్ ఆశించింది. నల్లి తీవ్రత కూడా అధికమైపోయింది. నల్లి తామర ప్రభావం దిగుబడి పడింది. నల్లి తెగులు రైతులను నలిపేసిందండి. దీన్ని నివారణకు ఎకరాకు 60 నుంచి 90 వేలు ఖర్చయింది. మందు పిచికారీ చేయాల్సి వచ్చింది. అయినా పురుగు నివారణ మాత్రం అంతంతగానే ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నల్లికి తోడు ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా, అంటే చలి, మంచు కారణంగా తెగుళ్ళు ఆశించడంతో వాటికి రసాయన మందులు చల్లాల్సి వస్తుంది. హైబ్రిడ్ విత్తనాలు, సేద్యం ఎరువులు, రసాయన మందులు, కూలీల ఖర్చు కలిపితే ఇప్పటికే ఎకరాకు 2 లక్షల వరకు పైనే దాటింది ఖర్చు. అయినా పూత పిందె నేల రాలుతూనే ఉన్నాయి. తెగులు సోకిన కొద్ది రోజులకే పంట పూర్తిగా ఎండిపోతుందని రైతులు అంటూ ఉన్నారు. ఎకరాకు 10 క్వింటాలు కాపు నిలిచిన పెట్టుబడిలో కొంతైనా వస్తుందనే ఆశ సాహసం చేస్తున్నారు వ్యవసాయంతో. పంట ఆశాజనకంగా ఉంటే సుమారు 20 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని, అయితే ఈ సంవత్సరం తెగుళ్లు సోకడంతో ఎకరానికి 5 నుంచి 10 క్వింటాల లోపే దిగుబడి వస్తుందా రాదని కూడా అనుమానం అని, పండించిన పంటను మార్కెట్కు తరలిస్తుంటే నాణ్యత లేదని వ్యాపారులు ధర పూర్తిగా తగ్గించేస్తున్నారని, ఇప్పుడు మార్కెట్కి వెళ్ళిన ఖర్చులు కూడా రావడం లేదని రైతులైతే వాపోతున్నారు. ఇప్పటికే ఎకరానికి సుమారు ₹1,00,000 వరకు పెట్టుబడి పెట్టామని, ఇతర ఖర్చులతో చూస్తే 2 లక్షలు ఖర్చు అయిందని, పావల ఆదాయం కూడా చేతికి వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. 2021-22లో నల్లి ఆశించడంతో మిరప రైతులు పెద్దగా నష్టపోయారు. 70% మంది పురుగు మందులు చల్లలేక పంటలు వదిలేశారు. ప్రభుత్వం రైతు గోడు పట్టించుకోలేదు, కనీసం పరిహారం కూడా ఇవ్వలేదు. ఈ ఏడాది సమస్య మళ్ళీ విజృంభిస్తుందనే ఆందోళనలో రైతుల్లో వ్యక్తమవుతుంది. మార్కెట్లో మిరప ధర పెరుగుతుండగా రైతులకు మాత్రం దిగుబడులు తగ్గేలా లేవని, మళ్ళీ ఈ ఏడాది కూడా నష్టాలే అని నిరాశ రైతులను వెంటాడుతుంది. ప్రభుత్వం ఆదుకోకపోతే ఆత్మహత్యలే శరణం అని పలువురు అన్నదాతలు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఏది ఏమైనా మిర్చి రైతులకి చెప్పుకోలేని కష్టాలు వచ్చాయని చెప్పుకోవాలి. మరి ఈ విషయంలో మన ఏపీలోని తెలంగాణకు సంబంధించినటువంటి మిర్చి రైతులు, వ్యాపారస్తులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.